పన్నెండు లక్షలు త్రేతాయుగము ఎనిమిది సంవత్సరములు కాబట్టి ఆనాడు నుండి కలియుగము అయ్యే వరకు ఎండిపోని జీవనదులు అన్నమాట. ఏంటుంది? గంగేశ యమున అంటే బృందావనంలో ఉంటుంది గంగేశ యమున. కృష్ణ అంటే విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర ఉంటుంది. ఆ గంగేశ యమున కృష్ణ గోదా గోదావరి, గంగేశ యమున కృష్ణ గోదావరి సరస్వతి మాత కూడా ఉంటుంది. అది హిమాలయాలు జన్మించింది అమ్మవారు సరస్వతి. గంగేశ యమున కృష్ణ గోదావరి జలము సన్నిధికులు అనేటువంటి యొక్క ఎండిపోని జీవనదుల యొక్క నామములను స్తోత్రములను మన యొక్క మహర్షులు తీసుకొని గంధములు చేసే సమయం లోపల మేము ఈ కార్యక్రమములకు మిమ్మల్ని భక్తి శ్రద్ధలతో పిలుచుకొనిచున్నాము. మా యొక్క కలశమునందు వేంచేసి మా యొక్క పూజ చల్లుకోండి అందరూ. తర్వాత మీ పై నెత్తిన చల్లుకోండి. పూజ పవిత్ర ఈ యొక్క పవిత్రమైనటువంటి యొక్క దైవ దైవ కార్యక్రమం కాబట్టి
పురుషాయ నమో నమః.
అందరు నీళ్లు నాలుగు దిక్కులా చల్లినరా ప్రోక్షించరా జలము. మరి ఇప్పుడు చేయబడుతున్నది. ఎందుకంటే సూర్య భగవాను నవగ్రహాలలో ముఖ్యమైనటువంటి కాబట్టి అలాంటి యొక్క నవగ్రహాల యొక్క హోమం చేయబడుతున్నది. ఓం ఆదిత్యాయ అందరూ అనండి. ఓం గురు శుక్ర
స్వాహ.
సూర్యగ్రహ భగవాన్ కీ జై. ఉంది. మనకు మనస్సు స్థిమితం లేక ఆగమాగము ఆరోగ్యం ఎప్పుడు చెడిపోతుందో అంటే సూర్య భగవానుడు చూడండి. ఆ యొక్క సూర్య భగవానుడి మానవులకు ఆయు బాగా తక్కువ ఉంటుంది, వాళ్ళకు టైం సరిపోదు జీవించడానికి, ఆరోగ్యాలు చెడిపోతవి అని సాక్షాత్తు భగవంతుడు శ్రీ మహావిష్ణువు ఏం చేశాడంటే రకాలు ఏమి లేవు. మరి ఎలా ఈ మంత్రాలు బయటకు వస్తున్నాయంటే ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతుంటే మన మాట అమెరికా కూడా పోతుందా లేదా? భగవంతుడు చెప్పినటువంటి వేదవాక్యములు ఏవైతే ఉన్నాయో ఆకాశవాణి ద్వారా
ఓం శ్రాం శ్రీం శ్రం చంద్రాయ ఓం శ్రాం శ్రీం శ్రం చంద్రాయ స్వాహ. ఓం శ్రాం శ్రీం శ్రం చంద్రాయ స్వాహ. చంద్రగ్రహ భగవానికి జై.
కగోత్పదే పృథివ్యా అయం అపాగుం రేతాగుం సుజన్వదే. ఓం క్రాం క్రీం క్రౌం సహ కుజాయ స్వాహా.
ఓం క్రాం క్రీం క్రం కుజాయ స్వాహ. ఓం క్రాం క్రీం క్రం సహ కుజాయ స్వాహ.
కుజాయ నమః.
ఓం క్రాం క్రీం క్రం స్వహ కుజాయ స్వాహ.
కుజాయ నమః.
ఓం క్రాం క్రీం క్రం స్వహ కుజాయ స్వాహ.
కుజాయ నమః.
ఓం క్రాం క్రీం క్రం స్వహ కుజాయ స్వాహ.
కుజాయ నమః.
ఓం క్రాం క్రీం క్రం స్వహ కుజాయ స్వాహ.
కుజాయ నమః.
ఓం క్రాం క్రీం క్రం స కుజాయ స్వాహ.
కుజాయ నమః.
కుజగ్రహ భగవాన్.